వీరనారి చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి జిల్లా ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు యాదగిరి మాట్లాడుతూ భూమి కోసం భుక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసిన మహావీరనారి చాకలి ఐలమ్మ అని, ఆ రోజుల్లోనే పటేల్ పట్వారిని ఎదిరించి పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ అన్నారు. బీసీలంతా ఐకమత్యంతో ఉండి పోరాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, పట్టణ అధ్యక్షులు చేనోజు రాజు, ఉపాధ్యక్షులు రమేష్, యూత్ కార్యదర్శి సల్లోజు, ఖమ్మం పార్టీ శంకర్, దుర్గా తదితరులు ఉన్నారు.
కనిపించలేరు. అట్లా ఉండి కింద కొంచెం కిందికి రా, కింద ఆడ ఉండు, ఇంకా ఆడ ఉండు.
నల్గొండ జిల్లా కేంద్రంలో 39వ వర్ధంతి చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి జిల్లా ఆధ్వర్యంలో ఆమె విగ్రహానికి ఘనంగా పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. చాకలి ఐలమ్మ గారి భూమి కోసం భుక్తి కోసం ఎన్నో త్యాగాలు చేసిన మహనీయురాలు. మన బీసీలందరం కూడా ఐకమత్యంతో ఉండి ఆ రోజులలోనే రజాకారులను కానీ, పెద్ద పెద్ద దొరలను కానీ, పటేళ్లను కానీ ఉరికిచ్చిన మహావీరనారి చాకలి ఐలమ్మ. ఈ రోజు కూడా మనందరం ఇప్పటికైనా బీసీలంతా ఐకమత్యమై ఏకతాటిగా ఉండి మన బీసీలంతా ఒక తాటిపై నడిచి బీసీలను గెలిపించుకోవాలని కోరుతున్నాను.